Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నిర్గమకాండం పదిహేవ పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయం మనం చూస్తాం. అందులోని అంశాలు మోషే మిర్యాముల కీర్తన, మిర్యాము కీర్తన ఎలాంటిది అనేది మనం చూస్తాం. యెహోవాను స్తుతిస్తూ పాటలు పాడండి, ఆయన ఘన విజయం సాధించాడు, శత్రు గుర్రాలను వాటి రౌతులను సముద్రంలో ముంచివేశాడు అని కీర్తనలు పాడుతూ ఉంటారు. సో ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్. నేను వచ్చిన తర్వాత వచనం చదువుతున్నప్పుడు మీరు కూడా వినడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఒకసారి బైబిల్ ఓపెన్ చేసి చదివినట్లయితే మీకు గుర్తుంటుంది. So let start our program. మన ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే బైబిల్ మీ చేత చదివించడమే మెయిన్ ఉద్దేశం, మెయిన్ కాన్సెప్ట్. దాని ద్వారా మీరు నేను వాక్యం నేర్చుకొని దేవునిలో బలపడాలని మెయిన్ ఉద్దేశం. సో నేను చదువుతున్నప్పుడు ఒక్క పది నిమిషాలు కేటాయించాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మోషే మిర్యాముల కీర్తన మొదటి వచనం. అప్పుడు మోషే ఇజ్రాయేల్ ప్రజలు యెహోవాను ఇలా కీర్తించారు, యెహోవాను గురించి పాడతాను, ఆయన శత్రువు గుర్రాన్ని రౌతును సముద్రంలో ముంచివేశాడు. ఇక మోషే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా దేవుణ్ణి కీర్తించారు. ఎందుకు కీర్తించారంటే వాళ్ళు ఎర్ర సముద్రం నుండి బయటకు వచ్చారు కదా, శత్రువుల బారి నుండి తప్పించుకున్నారు కదా పూర్తిగా. ఇంకా ఐగుప్తు ఐగుప్తు దేశంలో ఉన్న ఆ pharo సైన్యం నుండి పూర్తిగా వీళ్ళు విడుదల పొందుకొని ఎర్ర సముద్రాన్ని దాటేసి విజయాన్ని సాధించారు. అందుకని దేవుని స్తుతిస్తున్నారు, కీర్తిస్తున్నారు, దేవుని గురించి పాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏమని చెప్తున్నారు వాళ్ళు? శత్రువు యొక్క గుర్రాన్ని రౌతును సముద్రంలో ముంచివేశాడు. ఇక శత్రువుల యొక్క గుర్రాన్ని రౌతులను సముద్రంలో ముంచివేశాడు. గొప్ప విజయం సాధించారు, గొప్ప విజయం సాధించాడు దేవుడు. యెహోవా యెహోవాయే నా బలము, యెహోవాయే నా గానము అంటే దేవుడే నా బలము అని అంటున్నారు మోషే. దేవుడే నా గానం, దేవుడే నా బలము. నేను నాకు బలం ఉందంటే ఆ బలానికి కారణం దేవుడే, నేను పాడుతున్నానంటే దానికి కారణం దేవుడే, అందుకనే ఈ విజయం దేవుడిదే అని అంటున్నాడు. నా రక్షణకర్త ఆయన నా దేవుడు, ఆయనను స్తుతిస్తాను. ఇదిగో నేను దేవుని స్తుతిస్తాను, ఎందుకనంటే ఆయన నా దేవుడు, ఎందుకనంటే ఆయన నా రక్షణకర్త. శత్రువుల బారి నుండి నన్ను కాపాడిన దేవుడు ఆయనే, నన్ను రక్షించిన రక్షణకర్త ఆయనే, అందుకని నేను అతన్ని స్తుతిస్తాను, ఆరాధిస్తాను అంటున్నాడు. ఆయన నా పూర్వీకుల దేవుడు, ఆయనను నేను గనపరుస్తాను. నా పూర్వీకుల దేవుడు ఆయనే, యెహోవాయే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నా పూర్వీకులు ఎవరు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఆయనే. ఆయన నేను ఘనపరుస్తాను, నేను హైలైట్ చేస్తాను, ఆయన్ని పొగుడుతాను, ఆయన స్తుతిస్తాను, ఆరాధిస్తాను అంటున్నాడు మోషే. యెహోవా యుద్ధశూరుడు, ఆయన పేరు యెహోవా. ఆయన పేరేంటి? యెహోవా. యెహోవా ఆయన దేవుడు, ఆయనే యుద్ధ శూరుడు, యుద్ధంలో గెలవగలిగిన దేవుడు అని అంటున్నాడు. ఆయన pharo రథాలను సైన్యాన్ని సముద్రంలో ముంచివేశాడు. ఇంకా దేవుడైన యెహోవా pharo రౌథా రథాలను, రౌతులను, pharo సైన్యాన్ని, ఆరు వందల పైగా రథాలను, దాన్ని తోలే సైన్యాధిపతులు, ఇంకా చాలామంది pharo సైన్యులు, సేనలు, వాళ్ళందరూ కూడా రథాలు, గుర్రాలు అన్నీ కూడా సముద్రంలో ముంచివేశాడు ఆయన దేవుడు.
సైన్యాధిపతులలో ప్రముఖులు ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. ఇక సైన్యాధిపతులలో ప్రముఖులు ఉన్నారు ఆరు వందల మంది, వాళ్ళందరూ కూడా ఎర్ర సముద్రంలో మునిగిపోయారు, ఒక్కరు కూడా బయటికి రాలేదు, మొత్తం కొట్టుకుపోయారు అని అంటున్నాడు. రాళ్ల వలె వాళ్ళు నడి సముద్రం అడుక్కు చేరుకున్నారు. రాళ్ళు ఎలాగైతే సముద్రంలో మనం వేసినప్పుడు అడుక్కు వెళ్ళిపోతుందో అలానే వాళ్ళు శవాలు, వాళ్ళ రౌతులు, గుర్రాలన్నీ కూడా సముద్రం అడుగు భాగానికి చేరుకున్నాయి. యెహోవా నీ కుడి చెయ్యి బలిష్టమైంది, యెహోవా నీ కుడి చెయ్యి శత్రువుని అణిచివేస్తుంది. ఇక దేవా ఇదిగో నీ కుడి చెయ్యి అంటే నీ దక్షిణ హస్తం బలిష్టమైంది, బలం కలిగింది, శక్తివంతమైంది. నీ కుడి చేయి శత్రువుని అణిచివేస్తుంది, అణిచివేస్తుంది. నీ బలిష్టమైన చేతి కింద ఏ శత్రువైనా నిలవలేడు అని అంటున్నాడు. నీకు విరోధంగా నీపై లేచే వాళ్ళను నీ మహిమ ప్రకాశంతో అణిచివేస్తావు. నీకు విరోధంగా నీపై లేచే వాళ్ళు, నీకు విరోధంగా అంటే దేవుని ప్రణాళికకి, దేవుని పనికి విరోధంగా ఎవరైతే లెగుస్తారో వాళ్ళ పని అయిపోతుంది. వాళ్ళను నువ్వు అణిచివేస్తావు, నీ మహిమ ప్రకాశంతో అణిచివేస్తావు, వాళ్ళ పని అయిపోయిందే అని మోషే గుర్తు చేస్తున్నాడు. నీ కోపాగ్ని రగిలినప్పుడు వాళ్ళు చెత్తలాగా కాలిపోతారు. చెత్త ఎలాగైతే కాలిపోతుందో, చెత్త వెంటనే కాలిపోతుంది. ఎలాగైతే కాలిపోతుందో అలా వాళ్ళు కాలిపోతారు ఎప్పుడు నీ కోపాగ్ని రగిలినప్పుడు అంటున్నాడు. ఇంకా నీ ముక్కు పుటాల నుండి వెలువడిన పెనుగాలికి నీళ్లు కుప్పగా నిలబడిపోయాయి, ప్రవాహాలు గోడలాగా నిలబడిపోయాయి. ఇదిగో నీ ముక్కులోండి వచ్చే శ్వాస వలనే, గాలి వలనే ఆ యొక్క ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడి గోడలాగా అయిపోయింది. దెబ్బతో నీళ్లు కుప్పగా నిలబడిపోయాయి. ఎక్కడ ఐసు ఐసు గడ్డలాగా నిలబడిపోయాయి, ఒక్క చుక్క కూడా కింద పడలేదు. ఆరి నేల ఏర్పడింది. అంట సముద్రం లోతుల్లో నీళ్లు గడ్డగట్టిపోయాయి. ఇక చూడండి, సముద్రం లోతుల్లో నీళ్లు మొత్తం గడ్డగట్టిపోయాయి. అసలు ప్రవాహం అని నిలిచిపోయింది. నీటి ధర్మం, నీరు నీ దాని ధర్మాన్ని కోల్పోయింది. వాళ్లను తరిమి నా కత్తి దూసి నాశనం చేసి దోచుకున్న సొమ్ముతో నా కోరిక తీర్చుకుంటానని శత్రువు అనుకున్నాడు. శత్రువు ఏమనుకున్నాడంటే, ప్రభువా ఇదిగో వాళ్ళని తరుముతాను, తరిమి నా కత్తితో వాళ్ళని నాశనం చేస్తాను, వాళ్ళని దోచు నా దగ్గర దోచుకున్న సొమ్ము మొత్తం తిరిగి నేను తెచ్చుకుంటానని కోరికతో వస్తూ ఉన్నాడు శత్రువు అనుకున్నాడు. కానీ నువ్వేం చేసావు? నువ్వు నీ గాలి విసిరి లోతైన నీళ్ళలో సీసంలాగా వాళ్ళను మునిగిపోయేలా చేసావు. ఒక సీసాన్ని ఒక సీసాన్ని నీళ్ళలో వేస్తే మునిగిపోతుంది. అలాగే నువ్వు వాళ్ళందరినీ నువ్వు గాలి విసిరి లోతైన నీళ్ళలో ముంచివేశావు, ముంచివేశావు, ముంచేలా చేశావు. ఇంకా మోషే మిర్యాల కీర్తన. పూజింపదగ్గ వాళ్ళలో యెహోవా లాంటి ఎవడు? యెహోవా లాంటి వాడు ఎవడు అంటే దేవుడు యెహోవా లాంటి వాడు ఎవరున్నారు ఈ లోకంలో? పూజించదానే పూజించదగ్గ పూజించడానికి, ఆరాధించడానికి, గణపరచడానికి, పొగడ్డానికి యెహోవా లాంటి దేవుడు ఈ లోకంలో ఎవరున్నారు? ఎవరు లేరు అని వాక్యం సెలవిస్తుంది అని మోషే పాట పాడుతూ ఉన్నాడనమాట. పవిత్రత వైభవంలో నీ వంటి వాడెవడు? పవిత్రం పవిత్రత కలిగిన వైభవంలో, పవిత్రత కలిగిన, పరిశుద్ధత కలిగిన దానిలో నీ వంటి వారు ఎవరున్నారు? ఎవరు లేరు. స్తుతి కీర్తనలతో ఘనపరచదగిన వాడెవడు?
నువ్వు స్తుతి కీర్తనలతో ఘనపరచదగిన, పొగడదగిన, ఆరాధించడానికి నువ్వు యోగ్యుడవు అని చెప్తున్నాడు. అద్భుతాలు చేసి చేసి నీ వంటి వాడెవడు? అద్భుతాలు చేసి నీ వంటి వాడు ఎవడున్నాడు? ఎవరు లేరు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, భీక భీకర కార్యాలు, పరామ పరాక్రమ కార్యాలు చేసే దేవుడవు నీవు అంటున్నాడు. నీ కుడి చెయ్యి చాపినప్పుడు వాళ్ళను భూమి మింగివేసింది. నీ కుడి చెయ్యి చాపినప్పుడు వాళ్ళను భూమి మింగివేసింది. భూమి మొత్తం భూమిలో కలిసిపోయారు వాళ్ళందరూ. నీ ఎప్పుడైతే నీ కుడి చెయ్యి, నీ దక్షిణ హస్తం శత్రువుల వైపు చూపించావో నీ కోపాగ్ని వాళ్ళ మీద రగులుకొని భూమి వాళ్ళు మింగేసింది, వాళ్ళు చనిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు అని అంటున్నాడు. నీ కనికరం వలన ఈ ప్రజలను విడిపించి నీ శక్తి ద్వారా నీ సన్నిధికి తీసుకొని వచ్చావు. ఇదిగో ప్రభువా, అంత భయంకరుడైన దేవుడవు నీవు, అంత అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు నీవు. నువ్వు కనికరం చూపించావు, నీ ప్రజల పట్ల కనికరం చూపించి విడిపించావు, నీ శక్తి ద్వారా నీ సన్నిధికి వాళ్ళని తీసుకొచ్చావు. ఈ సంగతి ఇతర ప్రజలకు తెలుస్తుంది, వాళ్ళు భయపడతారు, అది ఫిలిష్తీయులకు భయం కలిగిస్తుంది. ఈ విషయం ఇతర ప్రజలకు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, వాళ్ళు భయపడిపోతారు, ఫిలిష్తీయులకు భయం కలుగుతుంది అని అంటాయి. ఎదోము అధిపతులు భయపడతారు. ఇంకా ఎవరెవరు? ఫిలిష్తీయులు భయపడతారు, ఎదోమీయులు భయపడతారు, మోయాబీలు బలుషులు బలిష్ఠులు వణికిపోతారు. మోయాబీలు బలే బలమైన వాళ్ళు, ఈ మోయాబీలు బలమైన వాళ్ళు అయినప్పటికీ నీ విషయం తెలియగానే, నీ పేరు వాళ్ళకి తెలియగానే వణికిపోతారు. కనానులో నివసించేవారు భయంతో నీరసించిపోతారు. కనానులో నివసించే ప్రతి ఒక్కరు కూడా నీ పేరు వినగానే నీరసించిపోతారు అంటున్నారు. భయభీతులు వారిని ఆవరి ఆవరిస్తాయి. యెహోవా, నీ ప్రజలు అవతలి తీరం చేరే వరకు నీ హస్తబలం చేత శత్రువులు రాళ్ల వలె కదలకుండా నిలిచిపోతారు. ఇంకా భయభీతులు వారిని ఆవరిస్తాయి. భయం, భీతి వాళ్ళని చుట్టూ వైఫై లాగా ఆవరించిపోతాయి. ఇంకా ఎక్కడ చూసినా నీ పేరు వినగానే వాళ్ళు భయపడిపోతారు. నీ ప్రజల అవతలి తీరం చేరే వరకు నీ హస్తబలం చేత శత్రువులు రాళ్ల వలె కదలకుండా నిలిచిపోతారు. నీ ప్రజల్ని కాపాడడం నిమిత్తం నువ్వు చేసే ప్రతి పని ముగి ముగిసేంత వరకు కూడా వాళ్ళు నిశ్చలంగా ఒకే చోట నిలిచిపోతారు అంటున్నారు. నువ్వు నీ ప్రజలకు స్థిర నివాసం ఏర్పాటు చేసి వారసత్వ పర్వతానికి తెస్తావు, అక్కడ వారిని నాటుతావు. యెహోవా, నీ చేతులు నిర్మించిన మందిరానికి వారిని తెస్తావు. నువ్వు నీ ప్రజల నువ్వు నీ ప్రజలను స్థిర నివాసానికి, నువ్వు ఏర్పాటు చేసిన పర్వతానికి తీసుకొస్తావు. వాళ్ళని అక్కడ ఉండేలా చేస్తావు, వాళ్ళని అక్కడ అభివృద్ధి చేస్తావు, వాళ్ళని అక్కడ నాటుతావు. నాటుతావు అంటే స్థిరంగా ఉంచుతావు, వాళ్ళు అభివృద్ధి చెందేలా చేస్తావు, వాళ్ళు స్థిరమైన హృదయంతో కలిగి నిన్ను ఆరాధించేలా చేస్తావు, వాళ్ళని వృద్ధి చేస్తావు, నీ చేతులు నిర్మించే మందిరానికి వారిని తెస్తావు అని అంటున్నాడు. ఇంకా యెహోవా శాశ్వతంగా రాజ్యం చేస్తాడు. ఆయన రాజ్యము ఒకరోజు రెండు రోజులు ఉండేది కాదు, శాశ్వతంగా రాజ్యం ఉండేది, ఒకరోజు రెండు రోజులు ఉండేది కాదు. ఆయన నిత్యమైన రాజ్యం కలిగిన నిత్యమైన రాజ్యం కలిగిన వాడు. pharo గుర్రాలు, రథాలు, రౌతులు సముద్రంలో అడుగు పెట్టగానే యెహోవా వాళ్ళ మీదకి సముద్రం నీళ్లు పొర పొంగి పొరులేలా చేశాడు. అయితే ఇజ్రాయెల్ ప్రజలు సముద్రం మధ్యలో ఆరు నేల మీద నడిచారు. ఇంకా pharo యొక్క సైన్యం, గుర్రాలు, రౌతులు, pharo సేనలు సముద్రంలో అడుగు పెట్టంగానే వాళ్ళ మీదకి సముద్రం వచ్చేలా పొంగేలా చేశాడు. అప్పుడు ఆ సముద్రంలో వాళ్ళు మునిగిపోయారు. కానీ ఇజ్రాయెల్ ప్రజలు మాత్రం ఆరు నేల మీద నడిచారు. అది గుర్తు చేస్తున్నాడు. అహరోను సోదరి ప్రవక్తైన అహరోను సోదరి ఎవరు? ప్రవక్త మిర్యాము తంబూర వాయిస్తూ బయలుదేరింది. స్త్రీలంతా తంబూరాలు వాయిస్తూ నాట్యం చేస్తూ ఆమెను వెంబడించారు. ఈ వచనం తెలిసింది. ఇక అహరోను సోదరి మిర్యామి అంటే మిర్యాము మిర్యాము తంబూరం పట్టుకుందిగా దేవుణ్ణి దేవుణ్ణి స్తుతిస్తూ తంబూర వాయిస్తూ దేవుని స్తుతిస్తా ఉంది అనమాట. ఇంకా స్త్రీలందరూ తంబూరాలు వాయిస్తూ నాట్యం చేస్తూ డ్యాన్స్ లేస్తూ ఇక ఆమెను వెంబడించారు. మిర్యాము వాళ్ళతో కలిసి ఈ విధంగా పాడింది. ఏమనంటే మిర్యాము కీర్తన: యెహోవాను స్తుతిస్తూ పాటలు పాడండి, యెహోవాను స్తుతిస్తూ పాటలు పాడండి, ఆయన ఘన విజయం సాధించాడు, శత్రు గుర్రాలు వాటి రౌతులను సముద్రంలో ముంచివేశాడు. యెహోవా స్తుతిస్తూ పాటలు పాడండి. దేవుడు ఈ అంటే దేవుడే, దేవుణ్ణి పాటలు పాడండి, ఆయన విజయం సాధించాడు, యుద్ధం యెహోవాది, శత్రువుల గుర్రాలు రౌతులు సముద్రంలో ముంచివేశాడని చెప్తున్నాడు. ఇక మోషే నాయకత్వంలో ప్రజలు ఎర్ర సముద్రం దాటిన తర్వాత మూడు రోజులు ప్రయాణించి షూరు ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. ఇప్పుడు మోషే దేవుణ్ణి కీర్తించాడు, మిర్యాము దేవుణ్ణి కీర్తించాడు. ఇక మోషే నాయకత్వంలో ఇక వాళ్ళు ఎర్ర సముద్రం దాటిన తర్వాత మూడు రోజులు ప్రయాణించి షూరు ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. ఎక్కడ? షూరు అనే ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ వాళ్లకు తాగడానికి నీళ్లు దొరకలేదు. తర్వాత మారాకు చేరుకున్నారు వాళ్ళు. ఎక్కడికి? మారాకు. ఆ షూరు దగ్గర నుండి మారాకు వచ్చారు. మారాలో ఉన్న నీళ్లు చేదుగా ఉన్నాయి కనుక ఆ నీళ్లు తాగలేకపోయారు. అందువల్ల దానికి మారా అని పేరు వచ్చింది. మారా అంటే చేదు. ఇక మారా ప్రాంతంలో కూడా నీళ్లు ఉన్నాయి, కానీ ఆ నీళ్లు తాగడానికి పనికిరావు, ఎందుకంటే చేదుగా ఉన్నాయి. ఇక ప్రజలు మోషే మీద సనుగుతూ మేమేమి తాగాలి అన్నారు. ఇక ప్రజలు ఇక మొదలుపెట్టారు. ఇక ప్రజలు మోషే మీద సనుగుతూ ఉన్నారు. దేవుడు అద్భుతాలు ఇజ్రాయెల్ ప్రజలు చూశారు, కల్లారా చూశారు. కల్లారా చూసి కూడా వాళ్ళు దేవుని మీద సనుగుతున్నారు, దేవుని మీద సనుగుతున్నారు, గొనుగుతున్నారు. దేవుడు అంటే భయం లేకపోయింది కొంతమందికి. మోషే యెహోవాను వేడుకున్నారు. సనుగుతూ మోషే మేమేం తాగాలి అని అన్నారు. ఇక మోషే యెహోవాను వేడుకున్నాడు. అప్పుడు యెహోవా మోషేకు ఒక చెట్టును చూపించాడు. దాన్ని ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు తీయగా మారిపోయాయి. అక్కడ ఆయన వాళ్లకు ఒక కట్టుబాటును, శాసనాన్ని విధించాడు. ఇంకా మోషే దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చెట్టును చూపించాడు. ఆ చెట్టు యొక్క ఆ చెట్టును చూపించాడు. దాన్ని ఆ నీళ్ళలో వేశాడు. అంటే ఆ చెట్టునే నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు తీయగా మారిపోయాయి. అక్కడ వాళ్ళందరూ ఆ తీయటి నీళ్ళు తాగారు. అది ఒక కట్టడగా, శాసనంగా విధించాడనమాట. మీరు మీ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా విని ఆయన దృష్టిలో న్యాయం జరిగింది, ఆయన ఆజ్ఞలకు విధేయత కనబరిచి వాటి ప్రకారం నడుచుకుంటే ఐగుప్తు వాళ్లకు కలిగించిన ఎలాంటి జబ్బు మీకు రానియను. యెహోవా అని నేనే మిమ్మల్ని బాగు చేసేవాణ్ణి. ఇంకా మీరు మీ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా వినాలి. అంటే దేవుడు మాటలు మనం శ్రద్ధగా వినాలి. ఆయన దృష్టిలో న్యాయం మనం జరిగించాలి. ఆయన దృష్టికి అనుకూలంగా జీవించాలి. ఆయన ఆజ్ఞలకు విధేయత కనబరచాలి. వాటి ప్రకారం నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించాలి. ఆయన కట్టుబాట్లకు, నియమాలకు మనం లోబడాలి. ఆయన దృష్టికి అనుకూలంగా జీవించాలి. ఆయన మాటలను శ్రద్ధగా వినాలి. అప్పుడు ఐగుప్తులో కలిగించి ఏ తెగులు కూడా మనకి, ఏ జబ్బు కూడా, ఏ అనారోగ్యం కూడా మనకి రాదు. దేవుడే మనల్ని స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు అంటున్నాడు. తర్వాత వాళ్ళు ఏలీముకు చేరుకున్నారు. అక్కడ పన్నెండు నీటి ఊటలు, డెబ్బై ఈత చెట్లు ఉన్నాయి. నీళ్లు ఉన్న ఆ ప్రాంతంలో వారు విడిది చేశారు. తర్వాత అక్కడ నుండి షీనార్ దగ్గర నుండి మారాకు వచ్చారు కదా, మారా నుండి ఏలీ ఏలీముకు వచ్చారు. ఏలీములో పన్నెండు నీటి ఊటలు ఉన్నారు. అంటే పన్నెండు నీటి ఊటలు అంటే నీటికి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. డెబ్బై ఈత చెట్లు ఉన్నాయి. ఇంకా నీడకి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. నీళ్లు ఉన్న ఆ ప్రాంతంలో వారు అక్కడ బస చేశారు, అక్కడ ఉండిపోయారు. సో ఈ వచ ఈ ఈ వచనాలు, ఈ కీర్తన, ఈ ఈ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ అధ్యాయంలో మనం చేయాల్సింది ఏంటంటే దేవుడికి వాళ్ళు కీర్తన పాడారు. దేవుడు ఎలాంటి వాడో వాళ్ళు కీర్తన పాడుతూ తెలియజేశారనమాట. సో ఒకసారి మీరు కూడా చదివితే మంచిగా అర్థమవుతుంది. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించిన గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.